ఈరోజు చెర్ల పాదం అని వచ్చేలేక ఇగో మాకు ముందు వచ్చేసి తెప్ప ఎక్కేస్తుంది.
మాదే మా తెప్పనే ఎక్కేస్తుందండి.
ఎవరు పెట్టా మరి?
ఏమో తెలీదు.
ఏయ్,
నువ్వు వచ్చేవరకు సగం నీళ్ళ దూకేస్తావు, నువ్వు ఉండవు.
వస్తావు చెర్లేక నువ్వా?
మళ్ళీ నీతో మేము ఏడాగాము ఆ తల్లి. నువ్వు వచ్చేసి
వస్తావు చెర్లేక? వచ్చేదే కూర్చో, పడుకో, కూర్చో, దిగేస్తుంది, కూర్చో. తప్ప
టబ్లో కూర్చోబెట్టు పడకుండా.
బాయిలు ఉన్నది నీది
పా పిల్లలు దానికి
లేదు, కిలోసుకున్నట్టుంది. ఎక్కువ పాదం చేపలు పడదాం మనం.
గొంతు రాసిపోయింది మంచికి.
దా
చూడండి ఫ్రెండ్స్, మేము మేము వచ్చే దారిది. నీళ్ళు మొత్తం నీళ్ళు మధ్యలో ఆగిపోయింది బండి.
మధ్యలో ఆగిపోయింది బండి.
బాట అన్నమాట ఇది, బండ్లు వెళ్ళే బాట ఇది. ఈ బాటలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మొన్న వర్షాకాలంలో వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు వచ్చేస్తున్నాయి. అంటే చెరువు ఎక్కిందని అర్థం. సుధీర్ కష్టపడి నీళ్ళలో నడుచుకుంటూ ఎవరో అనుకుంటున్నా.
ఇది ఇప్పుడు అక్కడ గాలం వేస్తాం మనమా?
ఫ్రెండ్స్, మంచి వీడియో మీకు నేను చూపించాలనుకుంటున్నా.
ఏ రాలా?
పడుతున్నాయి కానీ గ్యాలం ఇరుక్కోవట్లా. మూడు కొట్టినాయి, మూడు కొట్టినా కూడా ఒక్కటి కూడా తగులుకోపోయి అసలు. మధ్యాహ్నం నుంచి వద్దాం అని చెప్పి వస్తాను.
గేలాలు మార్చలేము.
మధ్యాహ్నం అనుకుంటున్నా నేను కూడా. మూడు కొట్టినాయి, మూడు కొట్టినా కూడా ఒక్కటి కూడా ఇరుక్కోవాలి అసలు.
దీన్ని రాత్రి చూపించాడు నాకు, ఫ్లిప్కార్ట్లో చూపించాడు ఈ కప్పనే. ఇదే
ఎట్ట ఎట్ట దీన్ని పెట్టుకునేదే
ఎట్టు
కప్పలాగే ఉందిగా.
ఈ చేత తిప్పాలా? మనం కూడా ఇలాంటిది ఒకటి ఆర్డర్ చేస్తున్నామండి, కృపాచేత పట్టిద్దామని.
నాకు కానీ పిచ్చి పెట్టామనుకో ఇరవై నాలుగు గంటల చెరువులోనే ఉండిపోతా.
వేద్దామా?
లాక్ తీసుకుని వేయాలి, టంగాసు పట్టుకోవాలి, లేకుంటే వెళ్ళిపోద్ది. అప్పుడు వస్తే ఇంకా జరగదు మళ్ళీ లాక్ వేస్తేనే.
ఓహో, టంగుస్ ఇది జారిపోకుండా.
టంగాసు పట్టుకోప్పుడు లాక్
జాగ్రత్తగా అంటే అయ్యో
చెయ్యి వదలాలి, టంగాసు
ఇప్పుడు పడింది అమ్మాయి.
లాక్ వేసుకోవాలి అప్పుడు. ఏ కాడికి లాక్కు, లాక్ మాత్రం ఆపవద్దు.
వేస్తూ ఉండాలి, తీస్తూ ఉండాలి.
వేస్తాను తీస్తా ఉండాలి.
గుండ్రంగా
గేలం అయితే వేసానండి, ఇది నేర్చుకోవాలి ఇంకా దాన్ని.
ఒకవేళ నాకు కానీ అలవాటు పడిందంటే నువ్వు ఇంటికాడ వంట చేసుకొని ఇంటికి రావాల్సి వస్తే, నాకైతే వంట మీద ఇంట్రెస్ట్ పోయి ఎప్పుడు గాలం పట్టుకొని తెప్పని ఎట్లా నేర్పిస్తున్నాం కాబట్టి చెరువులోనే చెరువును పెట్టుకొని చేపలు కొడతా అంట. ఎంతైనా పోయా ఇళ్ళకాడ ఉండి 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 ఇలా చెరువు చెరువు దగ్గరికి నీతో పాటు చెరువులో కొంచెం మనసు ప్రశాంతత అనిపిస్తుంది. అది రోజు వస్తే ఉండదులే ఎప్పుడైనా. ఇప్పుడు ఈరోజు చాలా ఎండబడిపోయిందండి. మేమేమో వచ్చాము, ఎండబడే వచ్చింది. దాని తగ్గట్టుకి ఇంకా మా ఆయన చూసారు కదా, ఫస్ట్లోనే ఒక అబ్బాయి గాలం పట్టుకొని వెళ్తుంటే అబ్బాయిని ఆపి, మా ఊరు అబ్బాయి ఆపి దాంతో అల్లుడు అల్లుడు అనమాట, మా ఊరికి కొత్తగా అల్లుడు.
మా ఊరు అల్లుడు
ఇంకా అక్కడ అబ్బాయి దగ్గర నుంచి దాన్ని తీసుకుని కొద్దిగా నేర్చాడు. తని బుకింగ్ చేస్తున్నాడు. దాంతో నా చేత చేపలు పట్టించాలంట. నాకు కొంచెం ఇంట్రెస్ట్గానే ఉంది, కానీ చూడాలి ఒకసారి. నేనైతే ఎప్పుడూ చేయలేదు గేలపేట. పైగా డిఫరెంట్గా మిషన్తో ఇట్లా తిప్పడం చేయడం అంటే చూడాలి మరి ఎట్లా ఉంటుందో. ఫేస్ చాలా డల్ అయిపోయింది, ఎందుకంటే చేపలు పడే ప్లేస్ అలా చేపలు లేవు అనేసరికి కొంచెం అదే బాధగానే ఉంది. రే చిన్నంగా ఈ అర్థం కావట్లే అక్కడ మీ యజమానుడికి గందరగోళంగా ఎగిరేస్తున్నారు మీరు. ఏ కాగ్గిండి ఉందియా?
రాంబాబు దాన్ని కాకిండి కావాలి కాకిండి కావాలి, వాళ్ళ అమ్మ బాగా తింటుందంట కాకి.
అవునా? అటైతే మనం వండుకుందామయ్యా. ఏమో సరే చూద్దాం టేస్ట్.
నువ్వు తినంది ఏదే అన్నీ తినాలంటావు.
కానీ తినం కదా దాన్నే, వాళ్ళు తింటారంటే ఇప్పుడు ఇప్పుడు కొంతమంది రూప్చంద్ తినరంట, మనం తింటాం ఆ టేస్ట్ అనేది. ఇప్పుడు వాళ్ళు మేము కూడా తినొచ్చు అని. ఇప్పుడు మన వాళ్ళు ఎక్కువగా అసలు తినరు దాన్ని ఇక్కడ వాళ్ళు.
ఎందుకు తినరా?
ఇక్కడ
చెరువులో చేపలు పడినప్పుడు నాకు బాగా గుర్తుంది, పిల్లల్ని కూడా బాగానే లైట్.
కాకినాడనా?
అవి కానీ జమ్ము కొరకలు కానీ తాటి కొరకలు.
జమ్ము కొరకులు అంటే ఎట్టంటే అయ్యా?
ఈ మధ్య జీపీలా మనం ముళ్ళలు ముళ్ళలు చేప జమ్ము కొరకు అంటారు, కానీ రకరకాల పేర్లతో పిలుస్తాను.
అమ్మయ్యా కొంచెం హుషారు వచ్చింది ఫ్యాను. చాలు చాలు వెళ్ళిపోతాయేమయ్యా. వేసి పెట్టేసి నాలుగున్నా చూడు టబ్బుని అలా అయ్యి మాదే ఈ టబ్బు అన్నట్టుగా తిరుగుతాయి టబ్బులో. అంటే నేను తీయట్లేదు. అలా పెద్ద చేప ఫ్రెండ్స్, దీంట్లోంచి పెద్ద చేప దూకేసింది.
పచ్చాప
పెద్ద చేప దూకేసింది దీంట్లో నుంచి, ఈ కొడవలో నుంచి. దీంట్లో ఒక గెండి పిల్ల పడింది. గెండి పిల్ల మరి పైలట్ అనుకుంటున్నాను, కానీ పైలటా లేకపోతే గెండి పిల్ల అనేది తెలీదు. ఇటు రావాలి అప్పుడు ఫోకస్ బాగొస్తుంది. గెండి పిల్ల చిన్నది. ఏ కొడం బాగాలేదు, అదే చేపలు పోతున్నాయి దాంట్లో.
కింద మూత ఉడికిందిలే. ఈ గెండు గొట్టు ఉంటుంది బాగా. ఎన్ని రోజులు పడిందా మళ్ళీ గెండ. అరుగా పులుసుపక్కలు ఉండి వేస్తుంది. ఏదో షాప్ కొరం ఎత్తుకెళ్ళిపోతుంది కృప.
లేదా
తీయుడు ఎత్తుకెళ్ళిపోతుంది, లాగేస్తుంది కొడాన్ని.
చల్లంగది దానికి కూడా బుర్ర
వెళ్ళిపోతా
వాళ్ళగా.
అయితే కొడాన్ని లాగేస్తుంది,
ఈరోజు చేపలు తక్కువ పడినాయి. రకరకాల చేపలు అన్ని రకాలు పడ్డాయి.
కొడాన్ని లాగేస్తుంది.
అది కానీ గెండేంటియా
గమనించలేను నేను దాన్ని. ఈ రాకపోయినా కొడం పట్టేసే కదా. ఏంటంటే కూరకు బాగుండేది. వాళ్ళకు ఉండదు ఈరోజు
వద్దు
ఉండదా? కానీ
వద్దు కానీ
కటింగ్ బాగుంటుంది దాన్ని. హామ్ తీసి కట్ చేస్తా. పెద్దదండి. ఇంకొక చేప వెళ్ళిందంట, కృపా చెప్తాను చూడకపోతే.
పెద్ద చేప అసలు చూడలేదు కానీ గెండె పైలట్ అనే కానీ ఈ ఆ కొడలో ఉన్న చేపలన్నిటికన్నా పెద్దది.
కొడాలు మొత్తం చూసేసాము. ఇంకా ఇంటికైతే బయలుదేరేసాం. చేపలతో చాలా తక్కువ పడ్డాయి ఈ రాస ఈరోజు. చాలా డల్గా ఉంది ఫ్రెండ్స్ ప్రాణం. చేపలు పడలేదు. చేపలు పడినా పడకపోయినా డల్ ఒక రోజు పడతాయి, ఒక రోజు పడవు, అది సహజమేను. అదే పడని రోజు రోజు కాబట్టి కొంచెం డల్. పడితే హుషారుగా ఉంటుంది ప్రాణం. పైకి అయ్యా నీళ్ళలో వస్తే మళ్ళీ నీళ్ళలోకి వెళ్ళిపోద్దేమో.
రోజు రావాలి తిరగలేక నుంచి
వస్తావు ఆ పైన బాగా పెట్టుకో, నీళ్ళకి జారిపోతుందేమో.
అరదలే.
పిట్ట
హాయ్ ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే కొంచెం డల్గానే ఉంది, మాకు కూడా ప్రాణాలు అయితే ఏం బాగలేదన్నమాట.
ప్రాణాలు
ఓకే అండి, రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
సెలవు, బాయ్ బాయ్.